Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సమ్మర్ స్పెషల్ రాగి అంబలి. మా నానమ్మ కాలం నుండి ఇప్పటి వరకు మా ఇంట్లో ప్రతి వేసవికాలంలో ఈ రాగి అంబలిని ఇలాగే చేస్తాము. చాలా చాలా బాగుంటుంది. ఈ అంబలి మా ఇంట్లో పిల్లలందరికీ కూడా చాలా ఇష్టమండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీగా మరింత హెల్తీగా ఈ రాగి అంబలిని ట్రెడిషనల్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అంబలి చేయడం కోసం ముందు రోజు ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఇక్కడ చూడడానికి రాగి పిండి క్వాంటిటీ చాలా తక్కువగా అనిపిస్తుంది, కానీ ఈ పిండితో అంబలి 5-6గురికి సరిపడా అంబలిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ కప్పుతోటి రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 5 కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రతి ఒక్కటి మెజర్మెంట్స్తో పాతకాలం పద్ధతిలో ఈ అంబలిని చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా చేసేటట్టు ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. అయితే ఇలా వాటర్ వేసిన తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలిపేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేయండి. ఇలా సగ్గుబియ్యం వేసిన అంబలి మరి కాస్త టేస్టీగా ఉండడమే కాకుండా ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి సగ్గుబియ్యం వేసి కలిపేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ గిన్నెను ఒక 2-3 అవర్స్ అయినా బయట ఎండలో పెట్టుకోవాలి. అప్పటి కాలంలో నానమ్మలు ఇలాగే చేసేవారండి, అందుకే దానికి అంత టేస్ట్ అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఎండలో పెట్టడం వల్ల అంబలిలో మజ్జిగ కానీ నిమ్మకాయ కానీ అలాంటిది ఏమీ వేయకుండానే అంబలి పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ 2-3 అవర్స్ తర్వాత ఈ గిన్నెను ఇంట్లో తెచ్చి ఓవర్ నైట్ అంతా అలా పక్కన పెట్టేయాలి. చూడండి, నెక్స్ట్ డే కల్లా పిండి ఇలా చక్కగా పులిసి కొంచెం పుల్ల పుల్లగా అవుతుంది. అప్పుడే అంబలికి ఆ రుచి అనేది వస్తుంది. ఇలా పైన తేరుకున్న నీళ్లను ఏ గిన్నెలో అంబలి ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అదే గిన్నెలోకి ఈ నీళ్లను మార్చుకోండి. అడుగు భాగంలో సగ్గుబియ్యము రాగిపిండి అలాగే మిగిలి ఉంటుంది. ఈ గిన్నెను పక్కన పెట్టేసేయండి. అయితే మనము అంబలి చేయాలనుకున్న గిన్నె కొంచెం మందంగా ఉంటే రాగిపిండి అనేది గిన్నె కత్తుకోకుండా అంబలి క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది. కాబట్టి కొంచెం మందంగా ఉన్న గిన్నెను తీసుకొని ఈ గిన్నెని ఇప్పుడు స్టవ్ పైన ఆన్ చేసి పెట్టేసుకోండి. చూడండి, ఈ నీళ్లు మరిగేటప్పుడు మనము పక్కన ఉంచుకున్నాం చూడండి మిగిలిన రాగి పిండి సగ్గుబియ్యం అడుగు భాగంలో ఆ పిండిని ఇందులోకి కలుపుతూ వేసేయండి. వేసిన వెంటనే ఓసారి కలపండి, లేదంటే ఉండలు కడుతుంది. తర్వాత ఈ క్వాంటిటీకి తగ్గట్టు కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ని యాడ్ చేయాలి. మనకు స్టార్టింగ్ చాలా చాలా లిక్విడ్గా ఉండాలండి, ఎందుకంటే ఇది కలుపుతూ ఉడికించి పూర్తిగా చల్లారిన తర్వాత చాలా చాలా చిక్కగా అవుతుందన్న విషయం గుర్తుంచుకోండి. కాబట్టి మనము 5 కప్పుల నీళ్ళు ముందుగానే తీసుకున్నాము, మరొక 10 కప్పుల వరకు వాటర్ పడుతుంది. చూడండి, ఇలా లిక్విడ్గా ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇది మరిగేటప్పుడే రుచికి సరిపడా ఉప్పు మాత్రమే వేయండి, ఇంకా వేరే దీంట్లో ఏమీ వేయకూడదు, జస్ట్ సాల్ట్ మాత్రమే వేసుకోండి.
అయితే ఇది ఎంతసేపు మరిగించాలనే విషయం ఇక్కడ చెప్తున్నాను. మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా 10 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. అలా అయితేనే అంబలికి ఆ టేస్ట్ అనేది వస్తుంది. 10 మినిట్స్ తర్వాత ఇలా అంబలి కలర్ అనేది కొంచెం డార్క్ కావాలి. పైన ఇలా బబుల్స్ బబుల్స్ నురుగలు నురుగలు వచ్చినప్పుడు అంబలి కరెక్ట్గా మరిగినట్టు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే అంబలి పూర్తిగా మరిగించేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే పూర్తిగా పొంగి బయటకు వచ్చేస్తుంది. చూడండి, మనం వేసిన సగ్గుబియ్యం కూడా కనిపించినంత ఉడికిపోయి పిండిలో పూర్తిగా కలిసిపోతాయి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్ చేయండి. చూసారు కదండి, అసలైన అమ్మమ్మల కాలం పద్ధతిలో ఈ రాగి అంబలి. అప్పటి వాళ్ళు ఇలాగే అంబలిని పిండి కలిపి ఎండలో పెట్టి ఓవర్ నైట్ అంతా పులియబెట్టి నెక్స్ట్ డే చేసేవారు. అందుకే అంబలికి అంత కమ్మదనం అనేది వస్తుంది. అంబలిలో చాలామంది మజ్జిగ, పెరుగు, నిమ్మకాయ రసం వేసి చేస్తారు. కానీ ఇలా ఒక ముందు రోజు మనం ఎండలో పెట్టి చేయడం వల్ల అంబలిలో కొంచెం పులుపుదనం రావడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవారైతే ఇలా ఉల్లిపాయ ముక్కలను నంచుకొని పక్కకు ఆవకాయ ముక్కను నంచుకొని తింటారు. అప్పటి వాళ్ళు ప్రతి ఒక్కరు అంబలిని ఇలాగే ఆస్వాదించేవారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఓసారి నేను చెప్పిన పద్ధతిలో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో అంబల్ని ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో పిల్లలు కూడా పోటీ పడి మరీ గ్లాసులు గ్లాసులు తాగేస్తారు. అన్నట్టు వేసవికాలంలో అంబలి చాలా మంచిదండి. ఒంటికి చలవ చేయడమే కాకుండా ఈ రాగులలో ఉన్న పోషక పదార్థాలు శరీరానికి చేరి మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ దీనివల్ల వస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఇంట్లో వాళ్ళందరూ తాగడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.